చాలా మంది ఇళ్లల్లో ఏదో ఒక సమస్య ఎప్పుడూ ఉంటుంది. ఒక సమస్య తీరిపోయినా అనుకునేలోగా మరొక సమస్య ఇబ్బంది పెడుతుంది. ఇలా జరగడానికి కారణం యాదృశ్చికమని కొందరనుకుంటే తలరాత అని ఇంకొందరు అంటారు. అయితే ఇంట్లో వస్తువులు పెట్టే ప్లేస్ కూడా మీ జీవితంలో పెను మార్పులను కలిగిస్తాయి. చిన్న వస్తువులే కదా అని నిర్లక్ష్యం చేస్తే పెద్ద మార్పును కలిగిస్తాయి. vastu ప్రకారం ఇంట్లో పెట్టుకునే కొన్ని వస్తువులు నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తాయి. అలాంటి వాటిని ఇంట్లో ఎప్పుడు ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటి వస్తువులు ఉంచితే వెంటనే తొలగించండి. ముళ్ళ మొక్కలు ఇంట్లో ఉంచొద్దు. అలంకరణ కోసం ఇంట్లో చాలామంది పెడతారు కానీ సరైంది కాదు. ఈ ముళ్ళ మొక్కలకు కూడా మినహాయింపు ఉంది. గులాబీ మొక్కలను తప్ప మిగిలిన ముళ్ళ మొక్కలు ఏవి పెంచుకోకూడదు. అంటే క్యాక్టస్ మొక్కలు. ఎక్కువ మంది ఇళ్లలో నటరాజ విగ్రహాన్ని ఉంచుకోవడానికి ఇష్టపడతారు. కళాకారులు తప్పకుండా నటరాజుని ఇంట్లో పెట్టుకుంటారు. అయితే నటరాజు విగ్రహాన్ని ఇంట్లో పెట్టకూడదు. ఒకవైపు నటరాజ విగ్రహం కళకు ప్రతీక అయితే మరోవైపు విధ్వంసానికి ప్రతీక. ఎటువంటి పరిస్థితుల్లో ఉంచకండి. చాలామంది తమ ఇళ్లను రకరకాలుగా అలంకరిస్తారు. అయితే ఇంటిని ఎలా వస్తువులతో అలంకరించాలో సరైన జ్ఞానం కలిగి ఉండాలి. ఇంట్లో ఎప్పుడూ వాటర్ ఫౌంటైన్ తీసుకోకండి. ప్రవహిస్తున్నట్లు చూపించే చిత్రపటాలను కూడా పెట్టుకోవద్దు. ఇంటికి వచ్చే సంతోషం, ఐశ్వర్యం వచ్చి వెంటనే పోతుంది. ఎంత డబ్బులు సంపాదించినా నిలవదు. గాజు శిల్పాలు పగిలినవి. అద్దం ఒక్కసారి పగిలినా ఉపయోగించద్దు. అలాగే పగిలిన గాజులు విగ్రహాలుంటే తీసేయండి. దురదృష్టానికి చిహ్నం అవి. ఎప్పుడు పగిలిన గాజుల విగ్రహాలను ఉంచొద్దు.